మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏపీ సీఎం చంద్రబాబును కలిశారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదిన జరగబోయే రైజింగ్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కు రావాలని చంద్రబాబును మంత్రి కోమటిరెడ్డి ఆహ్వానించారు. చంద్రబాబు విజన్తోనే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని, ఇప్పుడు మళ్లీ ఆయన అధికారంలోనే ఏపీలోని అమరావతి అభివృద్ధి చెందుతోందన్నారు. రెండు రాష్ట్రాలు పోటాపోటీగా అభివృద్ధి జరగాలన్నారు మంత్రి కోమటిరెడ్డి.
అలాంటి ముఖ్యమంత్రి గారితో మా rising Telangana twenty forty seven ఏదైతే భారత్ ఫ్యూచర్ సిటీలో దేశంలో ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేయని విధంగా వేలాది మంది ఇన్వెస్టర్స్ పిలుచుకుంటూ ఇతర దేశాలతో పోటీ పడే విధంగా ఈ ఈవెంట్ జరుపుతున్నాం సార్. మీరు తప్పకుండా రావాలి. మీరు హైదరాబాద్లో ఫౌండర్ చేసిండ్రు, మీరు వచ్చి కూడా మీరు మీ స్టేట్ను ఎట్లా డెవలప్ చేసుకుంటున్నారు, డెవలప్ అవుతుంది, మీరు కేంద్రం సహకారంతో మీరు నిధులు తెచ్చుకుంటున్నారు, మాకు సమయం ఇవ్వాలని నేను పర్సనల్గా నాకున్న వ్యక్తిగతంగా ముప్పై ఏళ్ళకెళ్ళి పరిచయం, అలాగే మా ముఖ్యమంత్రి గారి తరఫున వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎట్లా రెండు రాష్ట్రాలు బాగుపడాలి, ఆయన విజన్ కూడా ఒకటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వేరు కాదు, వేరు పడ్డా సరే ఈ రెండు రాష్ట్రాలు దేశంలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలా, గుర్తింపు రావాలనే నా కోరిక. ఎక్కడ కూడా నేను తెలంగాణకు విఘాతం కానీ తెలంగాణ నష్టం వచ్చే పని నేను ఎప్పుడు చేయను. నేను అలాంటి వ్యక్తిని కాదు, ఎప్పుడు కూడా తెలుగు రాష్ట్రాలు బాగుపడాలని కోరుకునే వ్యక్తిని అని చెప్పి మరి నిజంగా అట్లా చెప్పడం కూడా మంచి శుభ పరిణామం.